హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కనకాంబరాలని, చామంతి పూలని, కాగడామల్లని, ఈ మూడు రకాల పూలని కోసుకుందాము. కోసుకున్న తర్వాత టమాటాలను కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఫస్ట్ కనకాంబరం పూలు కోసుకుందాము. చూడండి, ఏడు టబ్బుల్లో ఉంది కనకాంబరాలు. నాలుగు టబ్బుల్లో పోస్తున్నాయండి పూలు. ఇంకా కోసేద్దాము పూలని. మన గార్డెన్లో కనకాంబరాలను కూడా పూయించామండి. ఇవి చాలా జాగ్రత్తగా కొయ్యాలనుకుంటండి కనకాంబరాలని, తునిగిపోతున్నాయి. ఇలా కోస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇన్ని పూలు పోస్తాయి అనుకోలే కనకాంబరాలు. ఇవేంటోనండి రావడంలో అసలు చాలా గట్టిగా ఉన్నాయి. ఒక్కొక్కటి అయితే తునిగిపోతుంది. ఇంకా లాస్ట్ అండి, ఇవి కోసుకుందాము. తర్వాత చామంతులు కోద్దాము. కోసానండి కనకాంబరాలు. చూసారా, ఇవి వచ్చాయి. ఇవి వచ్చినా చాలండి, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా బాగా పూయాలి, ఎందుకంటే మన కనకాంబరం మొక్కలు చాలా చిన్నవి. ఇవి బాగా పెరగాలి, పెరిగిన తర్వాత బాగా పూయాలండి. ఎక్కువ మొగ్గలు రావాలి, అప్పుడు బాగా పూయాలి. చిన్న మొక్కలే పూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. కనకాంబరాలు కోసాం కదండి, ఇంక చామంతులు కోద్దాము.
చాలా పూలు కోసానండి ముక్కోటి ఏకాదశి రోజు అయితే చామంతులు. ఇదిగోండి, రెండు కుండీల్లో కోసాను. ఆ రెండు కుండీల్లో కూడా కోసేద్దాము. ఈ రెండు కుండీల్లో కూడా చామంతులు కోసేద్దామండి. ఈ కుండీల్లో చాలా ఉన్నాయండి చామంతులు. ఇంక మొత్తం కోసేస్తున్నా. పెద్ద పెద్ద పూలండి, చాలా బాగా పూస్తున్నాయి చామంతులు. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇవి కొంచెం కొంచెం విచ్చుకున్నాయండి, పూర్తిగా విచ్చుకున్న తర్వాత కోద్దాము. చూడండి, ఒక్కటే పువ్వు, ఎంత పెద్ద పువ్వు. చామంతులు కనకాంబరాలు కోసానండి. ఇప్పుడు కాగడా మల్లె కూడా కోసుకుందాము. ఈ మొక్క కాగడా మల్లె అండి. ఇవన్నీ కాగడా మల్లెలే, ఇవి కూడా కోద్దాము. బాగా విచ్చుకున్నాయండి. ఇవి స్మెల్ ఉండవు కానీ పూలు చాలా అందంగా ఉంటాయండి. గార్డెన్లో మొక్క కూడా చాలా బాగుంటుంది కాగడా మల్లె. పూలు మాత్రం ఏ స్మెల్ ఉండదండి, చూడటానికి మాత్రం బాగుంటాయి. ఇదిగోండి మొగ్గ. నేను అన్నీ విచ్చుకున్న పూలు కోసాను, కోసేసానండి పూల వరకు. ఇంకా టమాటాలు హార్వెస్ట్ చేసుకుందాము. మూడు రకాల పువ్వుల్ని హార్వెస్ట్ చేసుకున్నాము. ఇప్పుడు టమాటాలని హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి, ఇవన్నీ టమాటాలే. ఉడతలు మన గార్డెన్ అంతా తిరుగుతున్నాయండి, ఏ కాయలను ఉంచడం లేదు. ఉడతలు టమాటాలను మొత్తం కొరికేసాయి. చూడండి, ఒకటి ఉంది. నేను పైకెక్కగానే పారిపోయినాయండి రెండు ఉడతలు.
చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. కాయలు ఉంచటం లేదండి ఉడతలు మాత్రం గార్డెన్లో. ఇదిగోండి ఇక్కడ చూడండి టమాటాలు. ఇవి కూడా కోస్తానండి, దోరగా ఉన్నాయి. ఇక్కడ అసలు చూసి చూడండి అసలు ఎలా ఉన్నాయో అసలు టమాటాలు. గుత్తులు గుత్తులే కాస్తున్నాయండి టమాటాలు. ఇదిగోండి ఇవి చూడండి, ఇదిగోండి ఉడతలు ఎలా కొట్టాయో. ఇదిగోండి ఎన్ని టమాటాలను పాడు చేసాయో. ఇవన్నీ ఉడతలు కొట్టేయండి. చూడండి కాయలు ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి ఇక్కడ తిని పడేసింది. ఇవన్నీ మనం టబ్బులోనే వేసేద్దాము. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ పచ్చి అండి. కాయలు మాత్రం భలేగా వస్తున్నాయి చూసారా. ప్రతి చెట్టుకి గుత్తులు గుత్తులు ఉన్నాయండి. ఉడతలు కిందకు పాడు చేయకపోతే మనకు టమాటాలు చాలా వస్తాయండి. ఉడతలు అయితే పాడు చేస్తున్నాయి. రోజుకి ఐదారు కాయలు ఈజీగా పాడు చేస్తున్నాయండి. చూసారు కదా, ఇలా పాడు చేస్తున్నాయండి. రోజు ఐదు ఆరు కాయలు పోతానే ఉన్నాయి. ఇంకా మనం అప్పుడప్పుడు గార్డెన్లోకి వస్తుండబట్టి పారిపోతున్నాయండి. ఇంకా లేదంటే మొత్తం పాడు చేస్తాయి ఉడతలు. దానిమ్మకాయలు కూడా అలానే పాడు చేసేయండి. ఈరోజు ఇన్ని వచ్చాయి టమాటాలు.
ఈరోజు మూడు రకాల పూలు హార్వెస్ట్ చేసుకున్నామండి. కనకాంబరాలు, కాగడా మల్లెలు, చామంతులు, ఈ మూడు రకాల పూలు హార్వెస్ట్ చేసుకున్నాము. అంతేకాదండి, టమాటాలను కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. చాలా టమాటాలు ఉడతలు కూడా తిన్నాయండి. దానిమ్మకాయలు కూడా తిన్నాయండి ఉడతలు. కానీ ఏమి చేయలేము, ఉడతలు తింటుంటే. ఉన్నాయే మనకండి. మీకు కనకాంబరాలు, కాగడా మల్లెలు ఇవి మాలగట్టి మళ్ళీ చూపిస్తాను మీకు. కనకాంబరాలు, కాగడా మల్లెలు మాల కడుతున్నానండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మరువం వేస్తే ఇంకా బాగుంటుందండి మాల. కానీ ఎన్నిసార్లు గార్డెన్లో మరువం వేసినా కానీ బాగానే పెరుగుతుందండి ఫస్ట్, తర్వాత పోతుంది, చనిపోతుంది. ఎన్నిసార్లు వేసానండి మరువాన్ని. ఈసారి కూడా మళ్ళీ ట్రై చేస్తా. కాగడా మల్లెలు కూడా బాగుంటాయండి. ఇలా కట్టేసేయడమే అన్ని పూలు. కట్టిన తర్వాత మీకు కాగడా మల్లె, కనకాంబరాలు రెండు కలిపిన మాల చూపిస్తాను ఎంత వచ్చిందో. చూడండి ఎంత మాల వచ్చింది, కనకాంబరాలు, కాగడా మల్లె. ఇది మనం పెట్టుకోవడానికండి. చామంతి పూలు దేవుడి పూజ కోసం. ఇంక చామంతి పూలు, టమాటాలు ఇవి తీసుకుని కిందకి వెళ్దాము.